హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం జొన్న రొట్టె ఏ విధంగా చేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సింది జొన్న పిండి కావాలి. ఒకవేళ జిగి లేకపోతే ఒక వేడి నీటిలో ఈ విధంగా కొద్దిగంత పిండిని వేసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అయితే అప్పుడు కొద్దిగా పిండిని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆ పిండికి అనేది జిగి అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా చూడొచ్చు మీరు ఇక్కడ, ఈ విధంగా అయితే అవుతుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇందులో మిక్స్ చేసుకుంటూ మనం రొట్టెలు అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడవచ్చు, మా అమ్మ అయితే రొట్టెలు అయితే చేస్తుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేయాలన్నమాట. అదేవిధంగా పెంక అనేది చాలా వేడైతే కావాలి, మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ విధంగా మనం పిండి అయితే బాగా పిసకాలన్నమాట. మెయిన్గా ఏంటంటే ఈ గోధుమ రొట్టె కన్నా కూడా ఈ జొన్న రొట్టె అనేది చాలా బెటర్. మనం గోధుమ రొట్టె ఓ 4 తిన్నా కడుపు నిండదు, కానీ ఈ జొన్న రొట్టె ఒక్కటి తిన్నా చాలు. అదేవిధంగా ఇందులో పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి జొన్న రొట్టెలో. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా అయితే పిసకాలన్నమాట. మంచిగా పిసకాలి. మెయిన్గా ఏంటంటే ఈ జొన్నలు అనేవి పల్లెటూర్లలో ఎక్కువగా అమ్ముతారు, సిటీ ఏరియాలో చాలా తక్కువగా. ఒకవేళ అమ్మినా కూడా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది పల్లెటూరులో, ఎందుకంటే జొన్నలు పండిస్తారు కాబట్టి రేటు కూడా తక్కువ ఉంటుంది. అదేవిధంగా సిటీలో అమ్మితే ట్రాన్స్పోర్టు ఆ ఛార్జీలు అన్నీ కలుపుకొని జర రేట్ అయితే ఎక్కువనే చెప్తారు. ఈ విధంగా మీరు ఈ జొన్నలు అనేవి పల్లెటూరులో తీసుకుంటేనే బెటరు. ఈ విధంగా మనము పిండి అనేది ఈ విధంగా మొత్తం ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా అయితే పిసకాలి. బాగా మెత్తగా పిసికితే ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బండ కూడా మనం వాడొచ్చు అనమాట. మెయిన్గా రొట్టెలు చేయడానికి ఇటువంటి బండలు అయితే అమ్ముతారనమాట బయట. ప్లేట్ చేయడానికి సరిగా రాదు, ఎందుకంటే మీకు చూపిద్దామనే మెయిన్గా మేము ఒక ప్లేట్లో అయితే చేస్తున్నాము. బట్ బండ అయితే దీనికి చాలా పర్ఫెక్ట్, మంచి గ్రిప్ ఉంటుంది. కాకపోతే ప్లేట్లు అయితే ఏంటంటే జారిపోతుంది అనమాట, రొట్టె చేయడానికి అయితే రాదు. హ్యాండ్ అనేది కరెక్ట్ మూమెంట్ అయితే కాదు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా కొద్దిగంత పిండి అయితే వేసి దానిపైన ఈ విధంగా కొట్టాలి. ఎందుకంటే ఈ విధంగా ఆ పిండి అనేది చేసే పిండి కిందికి అంటే ప్లేట్కి అతుక్కోకుండా ఈ విధంగా పిండి అయితే వేస్తామన్నమాట. ఈ విధంగా మనము చేతితోటి మాత్రమే చేసుకోవాలి. కొంతమంది కర్ర వాడి అయితే చేస్తారనమాట, రోలర్స్ వాడి చేస్తారు. ఆ రోలర్స్ కర్రలో రోలర్స్ వాడి చేస్తే ఇది ఇరిగిపోతుంది. కేవలం చేతులతో మాత్రమే చేయాలి. పెంక అయితే వేడైతే అయింది, చాలా హీట్ అయితే అయింది. ఇప్పుడు మనము ఈ తయారైన రొట్టెనైతే మనం పెంక మీద అయితే వేద్దాము.
ఈ విధంగా మెల్లమెల్లగా అంచుల పొంటు విరిగిపోకుండా, అంటే ఇచ్చుకపోకుండా ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. మొత్తానికైతే రొట్టె అయితే అయింది. కాకపోతే తీసేటప్పుడు ఇంకా జాగ్రత్త అనమాట, ఇంక ఇచ్చుకపోతుంది. మొత్తానికైతే పెంక మీద అయితే వేసినాము. ఎందుకంటే మీ గురించి మీకు చూపిద్దామని మేము ఒక రొట్టె అయితే చేస్తున్నాము. ఈ విధంగా కొద్దిగా అయితే హీట్ అయితే కావాలన్నమాట. హీట్ అయిన తర్వాత మీరు డైరెక్ట్ అయితే మలపకండి చెంచుతోటి. ఫస్ట్ ఈ విధంగా అయితే నీళ్ళైతే పోయాలి. నీళ్ళు అంటే మొత్తం పోయొద్దు, మామూలుగా తడి తడి నీళ్ళైతే పోయాలన్నమాట. మీరు డైరెక్ట్ తీశారనుకోండి రొట్టె అయితే ఇచ్చుకపోతుంది. ఇప్పుడైతే మనం రొట్టె అయితే మలిపేసామన్నమాట. కొద్దిగా అయితే మాడింది, కొద్దిగా, మరి ఎక్కువ కాదు. కాకపోతే ఈ పూర్తిగా రావాలన్నమాట. మీకు స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అవుతుండొచ్చు, బట్ చేస్తుంటే చేస్తుంటే మీకు అలవాటు అయ్యి రొట్టె అయితే పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది అనమాట. అంచుల పొంట అయితే మంచిగా కాల్చుకోండి, లేదంటే పిండి పిండి అయితే ఉంటుంది. మంచిగా కాల్చుకోండి. మీరు ఏ కూరతోటి తిన్నా కానీ రొట్టె తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది.